హలో నమస్తే అండి, welcome back to my channel. ఈ వీడియోలో మనము ఒక అందమైన హిప్ బెల్ట్ తయారీ చూద్దాము. అన్ని లంగా ఓణీల మీదకి, క్రాప్ టాప్స్ మీదకి, శారీస్ మీదకి కూడా అన్నిటికీ వాడుకునే విధంగా ఉంటుంది ఈ హిప్ బెల్ట్. చాలా తక్కువ ఖర్చుతో 100 రూపీస్ ఖర్చులోనే అయిపోయింది ఇది. ముందుగా ఇలా మనం ఏ డిజైన్ చేయాలనుకున్నామో ఆ డిజైన్ని మనకు నచ్చినట్టు డ్రా చేసుకోవాలి పేపర్ మీద. ఇవి చూడండి ఒకసారి మెటీరియల్. ఇవి ఈ లీఫ్ స్టోన్స్ లాగా ఉన్నాయి. ఇవి 50 గ్రాములు 100 రూపాయలు. ఈ స్టోన్ లేస్ ఏమో వైట్ స్టోన్ లేస్ 2 మీటర్లు, గోల్డ్ బాల్ చైన్ ఉంది కదా అది ఒక 2 మీటర్స్. ఈ దారం బంతి వైర్తో ఉన్నది అది 20 రూపీస్. ఈ షుగర్ బీట్స్ ఒక 50 రూపీస్. ఈ ముత్యాలు పెరల్స్ కొంచెం పెద్దవి అవి ఒక 50 రూపీస్. 50 గ్రాములు 50 గ్రాములు తెచ్చాను. ఈ గ్రీన్ స్టోన్ మాత్రం కొంచెం ఎక్కువ రేట్ పడింది, 50 గ్రాములు 100 రూపాయలు. ఈ వైట్ స్టోన్ లేసేమో మీటర్ 20 రూపీస్, 2 మీటర్స్ పట్టింది. గోల్డ్ బాల్ చైన్ కూడా మీటరు 10 రూపీస్, అది 2 మీటర్స్ పట్టింది. ఈ వైర్ బంత్ ఉంది కదా, వైర్ థ్రెడ్, అదేమో 20 రూపీస్. ముందు కరెక్ట్గా మన స్కేల్తో డ్రా చేసుకోవాలి క్లాత్ మీద. ఈ పై క్లాత్ వచ్చేమో జిమ్మిచ్చు శారీలోది. అది నేను ఒక క్రాప్ టాప్ కుట్టాకని తీసుకున్నాను విడిగా, రమాలోనే విడిగా కట్ పీసెస్లో లైనింగ్ వేసి ముందు పైది 2 పొరల మీద వేసి ఒక కుట్టు వేసుకొచ్చాను. దాని మీద మనం స్కేల్తో కరెక్ట్గా కొలుచుకొని డ్రా చేసుకోవాలి. ఇది వెడల్పు వచ్చేసి 16 అంగుళాలు, నడుము చుట్టూ ముందు కనిపించే వరకు 16 అంగుళాలు. ఈ నిలువు వచ్చేసి 1.5 అంగుళం అలా మార్క్ చేసుకొని ఈ ముందుగా ఈ పెరల్స్ ఉన్నాయి కదా, ఇవి ఇలా స్టిచ్ చేసుకోవాలి. మధ్యలో ఒక ముత్యం కుట్టుకొని చుట్టూతో ఒకేసారి సూదికి 6 కూడా ఎక్కించాలి. 6 ముత్యాలు ఎక్కించి చూడండి, ఇలా తిప్పితే దాని చుట్టూ వస్తుంది. మధ్యలో ఉన్న ముత్యం చుట్టూ ఇవి ఫస్ట్ కుట్టాను కదా, దీనిలాగా ఇలా నీట్గా కుట్టుకోవాలి ఈ వీడియోలో చూపించిన విధంగా. ఇలా స్టిచ్ చేసుకొని దీని చుట్టూతా కూడా ఈ ముత్యాలు 6 ముత్యాలు పట్టిని చుట్టూతా ఒక్క ముత్యం మధ్యలో పెట్టి చుట్టూతా 6 పెట్టి ఇలా కుట్టు వేసుకొని అన్నిటికీ కూడా కదలకుండా గట్టిగా టాకా వేసుకోవాలి. ఇప్పుడు నేను వాడుతున్నది ఈ వైర్ అండి. ఇది ట్రాన్స్పరెంట్ కలర్, అసలు ఏ కలర్ ఉండదు, కనిపించదు. మనం ఎన్ని కుట్లు వేసినా కనిపించదు. ఇది 20 రూపీస్. ఇది ఈ వైర్ రీలు. ఇవన్నీ కూడా ఈ మగ్గం వర్క్ మెటీరియల్ దొరుకుతుంది కదా, ఆ షాప్లో అన్నీ దొరుకుతాయి. నేను ఇది వన్ టౌన్లో తెచ్చాను ఒక షాప్లో. ఇంకా అవి హోల్సేల్గా తీసుకుంటే ఇంకా చాలా తక్కువ రేటే పడతాయి. మనం కొంచెం కొంచెం 50 గ్రామ్స్ కాబట్టి ఆ ముత్యాలు, పెరల్స్, షుగర్ బీట్స్ అన్నీ ఇంకొంచెం రేటు అంత వేశారు. ఈ ముత్యాలు అయితే 50 గ్రాములు 50 రూపాయలు. ఈ ముత్యాలు మొత్తం కుట్టుకొని ఈ వైట్ స్టోన్ లేస్ మధ్యలో పెట్టి అటు ఇటు గోల్డ్ బాల్ చైన్ ఉంది కదా, కరెక్ట్గా పెట్టి ఇలా గమ్తో అతికించుకోవాలి.
మొత్తం గమ్తో నీట్గా మనం ముందు లైన్ డ్రా చేసాం కదా, కరెక్ట్గా ఆ లైన్ మీద వేసి అంటించుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా నీట్గా ఈ ఎక్స్ట్రా ఉన్నది కొంచెం కట్ చేసుకోవాలి, కొంచెం ఎక్స్ట్రా వచ్చాయి. ఈ గోల్డ్ బాల్ చైను, ఈ వైట్ స్టోన్ లేస్ కూడా ఎటంటే అటు చక్కగా ఫ్లెక్సిబుల్గా తిరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఇలా మనం బ్లౌజుకి కూడా మనం మగ్గం వర్క్ లాగా చేసుకోవచ్చు మనం ఇంట్లోనే. ఈ చైన్స్ ఇవన్నీ బార్డర్లో వేసుకొని ఏదైనా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా కుట్టుకోవచ్చు. చూడండి, ఈ గ్రీన్ లీఫ్ స్టోన్స్ ఇలా గమ్తో అతికిస్తున్నాను. ఇవి చాలా బాగున్నాయి. ఈ లీఫ్ స్టోన్కి చుట్టూతా బోర్డర్ లాగా కూడా వచ్చింది. మనం విడిగా గోల్డ్ కలర్ థ్రెడ్తో అవుట్లైన్ కూడా కుట్టే పని లేదు. మామూలుగా అయితే ఇదివరకు కాడ కుట్టు కుట్టేవాళ్ళు కదా ఈ వీటికి స్టోన్స్కి, అలా లేకుండా దీనికి గోల్డ్ బార్డర్ కూడా వచ్చింది. అందుకే ఇవి కొంచెం రేట్ ఎక్కువ. ప్లెయిన్ ఇవి అయితే కొంచెం రేట్ తక్కువ. ఈ లీవ్స్ డిజైన్లో ఉన్న స్టోన్స్, దీనికి గోల్డ్ బార్డర్ వచ్చినాయి కొంచెం ఎక్కువ. 50 గ్రాములు 100 రూపాయలు ఇవి. ఇలా అంటించుకోవాలి. ఈ మగ్గం వర్క్ చేసిన హిప్ బెల్ట్స్ 250, 300 వరకు ఉన్నాయి బయట. మన చేతులతో మనం తయారు చేసి వేసుకున్నది మనకు అదొక తృప్తి కదా. మనం ఏదైనా ఓన్గా తయారు చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరు, చాలా బాగుంటుంది. ఇలా నీట్గా అంటించుకోవాలి.
అలాగే ఆయిల్ పెట్టి
చూడండి, మొత్తం అయిపోయింది. వెనక మనం ఈ థ్రెడ్ కావాలంటే థ్రెడ్ కట్టుకోవచ్చు. ఎంత బాగా వచ్చిందో ఇది. ఎంతో టైం, ఒక 2 అవర్స్ పట్టింది అంతే. ఇది తయారు చేయడం కూడా చాలా సింపులే. వీడియోలో చూపించిన విధంగా తప్పకుండా మీరు కూడా మీ హిప్ బెల్ట్ మీరు తయారు చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. చూడటానికైతే ఎంత బాగుందో. ఈ అవుట్లైన్ కూడా పూర్తిగా ఆరిన తర్వాత, గమ్ ఆరిపోయిన తర్వాత మొత్తం కూడా ఆ వైర్ థ్రెడ్ ఉంది కదా, దాంతో మొత్తం స్టిచ్ వేసుకొచ్చాను. అసలు ఎంత గట్టిగా ఉందో, వాష్ చేసినా కానీ ఇది పాడవదు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.